హాయ్ అండి, హలో. మరొక వీడియోతో మీ ముందుకు మీ హేమ గారు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? My videos support చేస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. అలానే ఆడపిల్లని, అసలు పిల్లల్ని కనటం అంటే తల్లిదండ్రులు గొప్ప అనుకుంటారేమో కానీ, ఒక ఆడపిల్లని కనటం అంటే గొప్ప అనుకుంటారేమో కానండి, వాళ్ళు చూడగలిగితేనే పిల్లల్ని కనాలండి. ఏమంటారు? నేను మాట్లాడే మాటల్లో ఎవరికైనా బాధ అనిపిస్తే క్షమించండి. తల్లిదండ్రులు బిడ్డల్ని కనేటప్పుడు ఆలోచించుకోవాలండి, వాళ్ళ భవిష్యత్తు మనం తీర్చిదిద్దగలమా లేదా, లేకపోతే ఎందుకండి, వేస్టే కదండి. వాళ్ళు కష్టాలు పడుతూ కనీసం తిన్నారా ఉన్నారా అని అడగని తల్లిదండ్రులు, ఎలా ఉన్నావమ్మా అత్తగారింట్లో అని అన్నదమ్ములు అడగరు. అక్క చెల్లెళ్ళన్నా కొంచెం కలుస్తారంటే వాళ్ళు కూడా ఒక్కొక్కరు అస్సలు కలవరు. ఎందుకండి ఇలాంటి జీవితాలు, ఎందుకండి చెప్పండి? ఎంతోమంది ఆడపిల్లలు ఇలాంటి బాధలు, తల్లిదండ్రులు సరిగ్గా లేక, తల్లిదండ్రులే సరిగ్గా లేరు అనుకుంటే బిడ్డల కష్టాలు మామూలు కాదండి. మరీ అందులో ముఖ్యంగా ఆడబిడ్డలు ఎంత బాధపడుతున్నారోనండి. నాకు తెలిసిన వాళ్ళల్లో నేను చాలామందిని చూశానండి. అందులో నేను కూడా ఉన్నాను. నాకు మా అమ్మగారు చిన్నప్పుడే చనిపోవటం వల్ల నేను పడ్డ కష్టాలు నిజంగా ఎవరు పడరేమో అండి. అంటే వీడియోస్ కోసం బాధపడట్లేదండి. నా ఛానల్ ద్వారా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, బిడ్డల్ని కనటం గొప్ప కాదండి. ఆ బిడ్డలకి మనం ఎంత కరెక్ట్గా పెంచామా, ఎంత కరెక్ట్గా మన పుట్టింటి నుంచి అత్తగారింటికి పంపించేటప్పుడు ఇక మన బాధ్యత అయిపోయిందని అనుకోవద్దండి ఎవరు కూడా. తల్లిదండ్రులు బిడ్డలు అంటే ఆడబిడ్డ పెళ్ళి అయిపోవటంతో బాధ్యత అయిపోయిందని అనుకోవద్దు ఎవరైనా. ఎంతోమంది ఆడబిడ్డలండి, ఆడపిల్లలు ఎంతోమంది కష్టాలు కష్టాలు కష్టాల్లో కొట్టిమిట్టాడుతున్నారండి. దయచేసి నా ఛానల్ ద్వారా నేను చెప్పవలసింది ఏమిటంటే, ఆడబిడ్డ పెళ్ళవ్వంగానే అయిపోయింది బాధ్యత అనుకోవద్దండి. వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళకి కష్టంలోను సుఖంలోను తోడు నీడగా అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, తల్లిదండ్రులు ఉండాలండి. అలానే భర్త కూడా. ఇది ఏ ఒక్కరి గురించో చెప్పట్లేదండి. చాలామంది ఆడపిల్లలు చాలా కష్టాలు పడుతున్నారండి. కనీసం తల్లిదండ్రులు ఉన్నారు అంటే అమ్మా తిన్నారా, ఉన్నారా, ఎలా ఉన్నారు అని కనీసం పలకరించే దిక్కు కూడా లేని ఆడపిల్లలు ఉన్నారండి. బాయ్ అండి.